ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సంయుక్తంగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ అభ్యర్థుల్ని, పార్లమెంట్ అభ్యర్థుల్ని నియమించిన తర్వాత అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నుంచి ఎలక్షన్ అబ్జర్వర్స్గా ఈ ప్రాంతానికి మనోజ్ మనోజ్ చౌహాన్ గారిని నియమించడం జరిగింది. ఆయన ఈ ప్రాంతానికి వచ్చి ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని నిర్వహించి అందరికీ కూడా అభ్యర్థులకి దిశానిర్దేశం చేయడం జరిగింది. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తీసుకువచ్చినటువంటి ఐదు న్యాయ అంటే గ్యారంటీలను, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో తొమ్మిది గ్యారంటీలని, అంటే మొట్టమొదటిగా ప్రత్యేక హోదా, విభజన హామీలను అమలు చేస్తాం అధికారంలోకి వచ్చిన వెంటనే. అదేవిధంగా మహిళ ప్రతి ఒక్క పేద మహిళ ఖాతాలోనూ సంవత్సరానికి లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తాం. మరీ ముఖ్యంగా రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయటం కానీ, యువతకు ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వటం కానీ, మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి మోసం చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు అమలు చేయకుండా నమ్మక ద్రోహం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన కలిపి ఈ దొంగలందరూ కూడా మళ్ళీ ప్రజల్లోకి వస్తా ఉన్నారు. వాళ్ళని నమ్మొద్దు అని చెప్పి ప్రజల్ని అభ్యర్థిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా మాట ఇచ్చి మాట తప్పి ప్రజల జీవితాలతో ఆడుకుంటా ఉన్నాడు. కాబట్టి అతన్ని కూడా ఇంటికి పంపించవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రజలకు ఉందని చెప్పి అభ్యర్థిస్తూ, కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే ఆంధ్రప్రదేశ్లో విభజన హామీలు అమలవుతాయి, పోలవరం పూర్తవుతుంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా అడ్డుకునే శక్తి ఒక కాంగ్రెస్ పార్టీకే ఉంది, అమరావతి రాజధానిని నిర్మించే సత్తా కూడా కాంగ్రెస్ పార్టీకే ఉంది. మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం, ఒక్క అవకాశం ఇవ్వండి రాహుల్ గాంధీ గారికి. ఈ దేశ పరిస్థితుల్ని మార్చేస్తారు, ఈ దేశాన్ని కాపాడతారు. పేద బడుగు బలహీన వర్గాలకి, దళితులకి, మైనారిటీలకి అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ అని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.